అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. చలికాలంలో వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు మనం ఏదైనా స్నాక్స్ కానీ వడలు కానీ ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాం కదా. సో ఇడ్లీ పిండి ఉంటే గన ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక గిన్నె ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. అందులో క్యారెట్ అయితే తురిమి వేసుకున్నాను ఫస్ట్ నేను. సో అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న చిన్న కప్పుతో, అదే కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను హాఫ్ కప్ అనమాట. అందులోకి 4 ఆనియన్స్ తీసుకున్న, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కారానికి తగ్గినంత వేసుకోవాలన్నమాట. తగ్గినంత ఉప్పు వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. వేడివేడిగా ఈ చల్లని సాయంత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంతకీ ఇది ఏ రెసిపీ అని మీకు చెప్పలేదు కదా, ఇడ్లీ పిండితో పునుగులండి. మామూలుగా మైదా పిండితో కానీ లేదా గోధుమ పిండితో కానీ వేసుకుంటూ ఉంటారు కదా. ఇలా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు కొద్దిగా గోధుమ పిండి అందులో కలిపి కొద్దిగా బియ్యం పిండి వేసి కలిపి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీ చూడండి, ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్, బాయ్ అండి.